Nizamabad జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో దారుణ హత్య జరిగింది. 4 రోజుల క్రితం చిట్టాపూర్లో మిస్ అయిన బాలుడి హత్య కలకలం రేపుతుంది. గత 4 రోజుల క్రితం మిస్సింగ్ అయిన బాలుడి కథ విషాదాంశమైంది. బాల్కొండలోని పురాతన కిలా వద్ద కచ్చు రాజేష్ దారుణ హత్యకు గురయ్యాడు. బాల్కొండ మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన కచ్చు బాను లక్ష్మయ్యల కుమారుడైన రాకేష్ 4 రోజుల క్రితం మిస్సింగ్ అయ్యాడు. బాలుడి ఆచూకీ లభించకపోవడంతో బాల్కొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. శనివారం ఉదయం బాలుడి మృతదేహం ఉందని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించడంతో ఈ విషయం వెలుగు చూసింది. సంఘటనా స్థలానికి సీఐ శ్రీధర్ రెడ్డి, ఎస్ఐ నరేష్లు పరిశీలించారు. ఇక డాగ్ స్క్వాడ్ ను రప్పించి పరిశోధన ప్రారంభించారు.
ఆయన దగ్గర పంపి నాకు వాట్సాప్ కాదు, నేను చెప్పేసి భరత్ పోయి కలవని చెప్పి నేను చెప్తా. ఈరోజు వేరే బాల్కొండ మర్డర్ అయింది. భరత్ పోయి కలవని నేను చెప్తాను. పొమ్మని నేను చెప్తాను.
వేరే నంబర్తో కాల్ చేసి నిజామాబాద్లో ఉన్నా, ఇగో ఇట్లా మీ పిల్లగాడు నా దగ్గర ఉన్నాడు రండ్రి అని చెప్పిండు సార్. మేము నిజామాబాద్ వెళ్ళాం. నిజామాబాద్ పోతే వాడు ఫోను ట్యాప్ చేస్తే ఈడ అని చెప్పి ఈడ మళ్ళీ కన్ఫర్మ్ అయింది సార్. మేకలు వాళ్ళ మామయ్య, పిల్లగాడి మామయ్య, మేన మామయ్య సిరసాం మేపుతారు సార్. అట్లా అట్లా పరిచయం. దానివల్ల ఇంటికి వచ్చి పైసలు ఇచ్చేది ఉన్నారు. ఇది పెద్దబాబు కూడా ఫోన్ చేసి నువ్వు రారా పైసలు ఇస్తా అంటే సిరగడ్డకు రానని చెప్పిండు మధ్యాహ్నం పూట. తర్వాత నైట్ నాకేం సంబంధం లేదని చెప్పిండు సార్. తర్వాత మాకు ఇట్లా మన బుధవారం నుంచి సార్ 4 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది. మేము కురుమల్లం సార్. ఏదో మేకల ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు కదా సార్, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిండు, గణపతి కాడ దించేసి వెళ్ళిన అని చెప్పిండు సార్.
మొన్న 11వ తారీఖు నాడు సాయంత్రం మధ్యరాత్రి మాకు 12 గంటల ప్రాంతంలో ఒక కంప్లైంట్ వచ్చింది మా చిట్టాపూర్ నుంచి. రాకేష్ అనే పిల్లోడు కనిపిస్తలేడు అని చెప్పి వచ్చింది. అదే రోజు బండి నరేంద్ర అనే అతను బాల్కొండ అతను ఇంటికి వచ్చి అతను ఎక్కించుకొని పోయి గణేష్ మండపం కాడ వదిలిపెట్టిండు. మళ్ళీ బాగా తిరిగి రాలేదని చెప్పి మాకు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా మేము ఒకటి చిన్నపిల్లడు కాబట్టి ఒకటి కిడ్నాప్ కేసు కట్టినాము అనుమానం వచ్చి. అదే పిటిషన్లో దగ్గర ఒక పొదలలో బాడీ కనిపించడం జరిగింది. బాడీ మీద కొన్ని గాయాలు ఉన్నాయి. బాడీ డికంపోజ్ స్టేషన్లో ఉంది. ఈరోజు స్థానికులు వాళ్ళ బంధువులు బాడీని ఐడెంటిఫై చేసి మాకు ఇస్తే అది బాడీని రికవర్ చేసుకొని పోస్ట్ మార్టం పంపిస్తాము. బాడీ మీద ఉన్న గాయాల బట్టి ఒక సెక్షన్ మర్డర్ కేసులో ఆర్డర్ చేసి ఇట్టి కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం. బండి నరేంద్ర మీద మాకు ఈ అనుమానం ఉందని బాధితులు చెప్తా ఉన్నారు.
చూస్తూనే ఉండండి నిరంతరం తాజా వార్తల కోసం మీ J6TV News.